పురస్కరించుకొని శ్రీ శ్రీ అచలానంద స్వామి ఆశ్రమం నందు తోట్లపల్లి గ్రామంలో ఈ యొక్క సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. సహకరిస్తున్నటువంటి దాతలకు, గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్.
ఛానల్ ఏంది?
Bull racing club.
మొత్తం ఎక్కడ జరిగినా మీదేనా ఇది?
లేదన్న, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ 3వ జత అయినటువంటి కురుక్షేత్ర సంగ్రామమే ఇక్కడ నుంచి ఉంటుంది ఎలక్షన్ల కౌంటింగ్. రౌండ్ రౌండ్ కు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. వాళ్ళ గిత్త, బాహుబలి గిత్త. మంచి పోటీని ఇస్తాయి సీనియర్స్ విభాగంలో. ఆ తదుపరి కేవీఎస్ బుల్స్ కోర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగవ జత బయలుదేరి రావాలి. ఐదవ జత వారు సోప్సావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ చేసుకోవాలి.
హీట్ అవుతుందన్నా.
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నువ్వు ఫాలో కావాలి దాన్ని.
కేకలేయాలా? నేనిచ్చే విజిల్లు, కేకలు, చప్పట్లు. రైతులు ఉత్సాహపరచాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు. నేనిచ్చే విజిల్లు, కేకలు జత ఆ చివరికి వెళ్ళిపోతాయి. కేక, హా, హా.
కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 50కి 50 తగ్గేదలని అవ్వ తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. కానీ సెకండ్ హాఫ్ లో సినిమా. 10 నిమిషాల తర్వాత మంట మంట కల కెవ్వ కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నీళ్ళు డబ్బాలతో పోసుకోండి, బిందెలతో పోయాకండి బాబు. కేక! కేక! ఆహా, ఆహా, ఆహా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా శనగబెల్ల పాయసమా? తొక్కు! తగ్గేదలని యమ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా? Wild fire. K Ramanjaneyulu గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత జ్వాలా బాహుబలి గిత్తల జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న దోర్సల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, కంబైన్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పై పందాలా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! ఆ, ఆ! ఆషామాషి కాదు మరి, 1,00,000 రూపాయల కట్ట కట్ట. జెడ్పీ చైర్మన్ గారు గౌరవ ముత్యాల రామగోవిందరెడ్డి గారి కట్ట కట్ట. క్లాస్ 1 కాంట్రాక్టర్ గారి కట్ట. అబ్బో!
ఆహా! ఏమది? కెవ్వు కేక, ఆహా! నా జనాలు ఎక్కువైనారు మళ్ళా ఇక్కడ చూడండి ఒకసారి.
అన్నా తులసి అన్నా, తులసి రెడ్డినా అన్నా, తులసి ఏ ఇంత లాంగ్ వచ్చావు?
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది చివరి సెకండ్ వరకు మరి పోరాటం చేయాలా? ఆషామాషి కాదు మరి. 1,00,000 రూపాయల కట్ట కట్ట, రెండు పిన్ను కట్టలుగా 50,000 రూపాయల కట్టలు. కెవ్వో కేక కేక, ఆహా మట్టగా తొక్కి మారేస్తున్నాడు పో. 50కి 50కి తగ్గేదలని ఎవ. కేవీఎస్ బాల్స్ కొర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మండలం, కడప జిల్లా. బయలుదేరి రావాలయ్యా, దూరంగా కట్టేసుకున్నారు మీరు. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏకా ఆహా ఆహా! తొక్కు!
పట్టు పట్టు తగ్గేదిలే.
కాదు, ఈడ వాళ్ళు తప్ప అంటే బయట పందాలు.
అవకాశం అండి మరి పోరాటం చేయాలా? రైతు సోదరులారా, మీ నుంచి విజయల చప్పట్లు కేరింతలు వేయాలా? కేకలు పెట్టాలా? ఆహా!
కాదు, కావాలన్నా
అయ్యా! కేక! ఆహా, ఆహా, ఆహా. తొక్కుడే తొక్కుడు, 50కి 50 తొక్కేదే ఎక్సలెంట్ కాలు తీసేదిలే. ఆ తదుపరి నాలుగవ జత వారు కేవీఎస్ బుల్స్ కోర వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు బయలుదేరి రావాలి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కోర వెంకటేష్ యాదవ్ గారు రావాలి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! ముందు 50 50 ఎత్తేవాడు ఇప్పుడు కొద్దిగా ముందుకు తొక్కాడు. ఎక్సలెంట్ తొక్కుతున్నాడంగా, గేరు మార్చాడంగా. జయరామన్నా, రికార్డు రికార్డు ముఖ్యం ఇక్కడ. ఫలానా తోట్లపల్లిలో రికార్డు అంటే ఆలోచించాలా? కె రామంజనేయ గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
యూట్యూబ్లో వచ్చాయా ఏమో?
యూట్యూబ్.
యూట్యూబ్ వస్తాయా?
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఏకా! ఆహా!
పెట్టాలా ఛార్జింగ్ పెట్టాలా, కరెంట్ తగ్గిపోతుంది. గేరు మార్చాలా? వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. కేవీఎస్ బుల్స్ కొర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు బయలుదేరి రావాలండి. జ్వాలా బాహుబలి గిత్త జత పోటీలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారివి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటుందండి రామాంజనేయులు గారు. కేక! ఆ, ఆ, ఆ. రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు ఇవి. మీ నుంచే విజిల్లు, కేకలు, చప్పట్లు రావాలా? రైతుల ఉత్సాహ వర్షాల. కొట్టు! ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 30 సెకండ్ల నుంచి 8 సెకండ్లకు వచ్చింది మెజార్టీ. మరి చూద్దాం ఈ రౌండ్లో. కేక! ఆ, ఆ, ఆ. ఆహాహాహా. జనాల్లో కరెంట్ రావాలా, కరెంట్ పాస్ కావాలా, కేకలు వేయాలా, కేరింతలు కట్టాలా మిత్రమా? సమయం ఉన్నది. ఆ, కేకలు కట్టాలా? ఏ చప్పట్లు? బాబు, కనకపొడి రేగుతుంది. ఇంకా పౌడర్ లేకుండా తెల్లగా వస్తారు మీ అందరూ. రావాలి కేవీఎస్ బుల్స్ కొర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా. బయలుదేరి రావాలి వారు. కేక! ఆ, ఆ.
తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక! విజిల్ కేకలు కొట్టాలా? వచ్చే రౌండ్ మిత్రమా, 10వ రౌండ్ ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 41 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగితే వారి అకౌంట్ నుండి 1,00,000 రూపాయల కట్టా మళ్ళీ మీ అనంతపూర్ జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు. అవకాశం ఉన్నది. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వచ్చి మరలా తిరిగి 41 అడుగు 4 అంగుళాలు. కేక! వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ కేకల విజులు. 50 50 తొక్కినా కూడా కరెంటు తగ్గలే.
జియోనా ఎయిర్టెల్
తొక్క!
వీడియోలు తీసా అన్న.
ఎయిర్టెలా లేదంటే
మామూలుగా అయితే జియో బెటర్గా ఉంటుంది.
లైవ్ వస్తుంది కదా, పెట్టి.
రావడం లేదు నాకు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వీడియోలు తీస్తా, లైవ్ కాదు.
2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 41 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగితే వారిద్దరి అకౌంట్లోనే 1,00,000 రూపాయల కట్ట అనంతపూర్ జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏం 10వ జత అయిపోయేదాకా చూసుకోండి. ఇంకా వదలే! జాగ్రత్త, కరెంట్ షాక్ కొడుతుంది మిత్రమా. వదలే! అవకాశం అయితే ఉంది, అవకాశం ఉన్నది. కేబీఎస్ బాల్స్ కూడా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు రావాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 41 అడుగు 4 అంగుళాలండి.
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 41 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగాలి.
మంచి టైం లేదు.
అవకాశం ఉంది ఇంకా.
ఎంత టైము? ఎప్పుడు టైము? ఫస్ట్ రావాలా మళ్ళా అది.
మళ్ళీ వెనక్కి రావాలా అది?
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
2 నిమిషాలు ఈజీగా ఈజీగా ఫస్ట్ స్థానానికి వచ్చేస్తుంది.
తిరిగి 41 అడుగు 4 అంగుళాల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయల కట్ట కట్ట.
కట్ట కట్ట.
11 రౌండ్లు పూర్తి చేసుకుని సమయం ఒక్క నిమిషము ఉన్నది.
ఇక అది లెక్క కాకుండా
41 అడుగు 4 అంగుళాలు. 41 అడుగు 4 అంగుళాలు.
ఫస్ట్ పందెం.
సమయం అన్నా, ఏనా జనాలు, ఏంది కేకలు? 30 సెకండ్లు. నువ్వు బయట పోనీ, సైడ్ పో. సమయం 40 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అలా ఒకటి చెప్తాను చూడు, కమిటీ వాళ్ళు లోపల కేకలేసేటికైతే అందరినీ బయటికి తొలగి. ఏమిది అల్లరా? ఎందుకు మీరు అరుస్తున్నారు ఎద్దులమ్మని? ఈసారి జబర్ మూడవ జత అయినటువంటి శ్రీ బొలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత జ్వాల బాహుబలి గిత్తల జత లాగిన దూరము 2348 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
స్పీడ్గా రావడం లేదు. 5G ఏమో మీకు ఉంది కానీ స్లో. ఇదేనా? అదేలేనా?